ఇలా బాగా కలిపేసుకొని కంపల్సరీగా స్ట్రాతోనే తీసుకోవాలండి. అస్సలు పళ్ళుకి టచ్ అవనివ్వకూడదు, పళ్ళు అనేవి పాడైపోతాయి. అంటే లైక్ పైన ఉన్న లేయర్ ఎనామిల్ అనేది పోతుంది అనమాట. అస్సలు మీకు తర్వాత ఏదైనా ఫుడ్స్ తినడానికి మీకు జుమ్ జుమ్ అని లాగుతుంది చూడండి, అదే అనమాట. ఎనామిల్ పోవటం వల్ల అలాగ మీకు లాగుతూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ మీరు డైరెక్ట్గా తీసేసుకున్నారనుకోండి, పళ్ళుకి తగిలేలాగా పళ్ళు పాడైపోతాయి అనవసరంగా. స్ట్రాతోనే తీసుకోవాలి. నేను నార్మల్గా బయట కొనే యాపిల్ సైడర్ వెనిగర్ సేమ్ ఇలానే డైల్యూట్ చేసుకొని తాగేదాన్నండి. సేమ్ టేస్ట్, ఎక్కడా మారలేదన్నమాట. సేమ్ అంటే సేమ్. చాలా బాగుంది నిజంగా. మనం ఇంట్లో చేసుకుని తాగితే ఇంకా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మీ గ్లూకోజ్ స్పైక్ అనేది పెరగకుండా ఉండాలంటే 2 టేబుల్ స్పూన్.